అందుకే రామాయణం పురాణం కాదు, అది చరిత్ర, ఇతిహాసం అంటారు దాన్ని. భాగవతం పురాణం అంటారు, రామాయణాన్ని పురాణం అనరండి. ఏమంటారు రామాయణాన్ని? చరిత్ర, యథాతథముగా జరిగినది. ఇందులో కాల్పనికములు కావివి, ఏ సన్నివేశాలు కల్పితాలు కావిందులో, ఇవన్నీ యథాతథంగా జరిగినవే అని దాంట్లో వాల్మీకి భగవానుడు స్పష్టంగా చెప్పాడు. అందుకు మనకి రామాయణం అంటే వాల్మీకి చెప్పిందే ప్రమాణం. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చారు. కాళిదాసు గారు వచ్చారు, మాఘుడు వచ్చాడు, భాసుడు వచ్చాడు, మహానుభావులైనటువంటి వాళ్ళు ఎందరో వచ్చారు. ఈ మధ్యకాలంలో తులసీదాసు గారు వచ్చారు, మొల్లగారు వచ్చారు, మరో ఆవిడ వచ్చారు, ఇంకొక ఆయన వచ్చారు. ఎవరో చాలామంది వాళ్ళ వాళ్ళకి ఈ రాముడు గురించి విని తమకి తమకి కొన్ని భావాలు కలిగితే ఆ భావాలను వ్యక్తం చేస్తూ వాళ్ళ సంతృప్తి కోసం రాసుకున్న గ్రంథాలే తప్ప అది ప్రమాణాలు అని అనడానికి వీల్లేదు. ప్రమాణం అనాలి, దాని గురించి ఏదైనా మనం మాట్లాడాలి అని అంటే వాల్మీకి చెబితే అది ప్రమాణం, అదర్వైజ్ నో. అలాంటి వాల్మీకిని గురించి మహానుభావులు రెండు శ్లోకాలు చెప్పారు. అద్భుతమైన శ్లోకాలు, మనందరికీ తెలియాలి. ఏంటవి? అందులో మొదటి శ్లోకం వాల్మీకి ఒక మంచి కోకిల. రెండవ శ్లోకం వాల్మీకి ఒక సింహము. ఇవి రెండు విరుద్ధం అండి పరస్పరం కదా. కోకిల అందంగా కూస్తుంది, సింహం గంభీరంగా గర్జిస్తుంది. కోకిల ఎట్లా కూస్తుందో మనందరికీ తెలుసు. ఎట్లా కూస్తుంది? కూ. కోకిల కూస్తుంది. మరి సింహమో అమ్మో, అది వింటేనే భయం వేస్తుంది. జంతువులన్నీ ఎక్కడి అక్కడ పారిపోతాయి ఆ సింహ గర్జన విన్నట్టయితే. ఇవి రెండు పరస్పర విరుద్ధమైనటువంటి స్వభావాలు, క్యారెక్టరిస్టిక్స్. ఇవి రెండు వాల్మీకిలో ఉన్నాయి అని చెప్పారండి మన వాళ్ళు. చాలా అందంగా వాల్మీకిని గురించి స్తుతిస్తూ, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం.
ఆయన రామ రామ అని కూజిస్తున్నాడు. కోకిల కూజితాలవి ఎక్కడా? ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. కవిత్వం అనేటటువంటి ఒక అద్భుతమైన మహావృక్షపు శాఖని అధిరోహించి ఆయన మధుర అక్షరాన్ని కూజిస్తున్నాడు. ఆయన మధుర అక్షరము, దానికి ఒక మంచి పేరు పెట్టారండి. అక్షరం అంటే నశించనిది అని అర్థమండి. మధుర అని ఈ మనస్సుకి పేరండి. మనలో రకరకాల కోరికలు పుట్టించి మనస్సుని రకరకాలుగా కలత చెందించేది కోరిక కదా. కోరికలు ఎప్పుడైనా పుడుతుంటాయా మీకు మనస్సులో? పుడితే ఏమవుతుంది? కోరిక పుట్టగానే అది తీరేదాకా లోపల మనసుని చితక్కొడుతూనే ఉంటుంది, చితక్కొడుతూనే ఉంటుంది. ఏదైనా ఒకటి తినాలి అని అనిపించింది అంతే, ఇంకా తినేదాకా మనకి నిద్ర ఉండదు, ఇంకోటేం సహించదు. లేదు కొత్త డ్రెస్ కనిపించింది బజార్లో కొనుక్కుందాం అనిపించింది, ఇంకా అది కొనుక్కునేదాకా మనకి ఇంక తోచనే తోచదు. ఏదో చెయ్యాలే, తెచ్చుకోవాలి. ఏదైనా ఒక కోరిక అనేది కలిగితే ఆ కోరికకి రూపం లేదు సుమండి, కానీ అమ్మో దాని పవర్ ఎంతటిదో చెప్పనే చెప్పలేము. ఇంకా ఎన్ని పనులైనా వాడి చేత చేయిస్తుంది అది ఆ కోరిక అనేది. అది అన్ని రంగాల్లోనూ, ఈ రంగం ఆ రంగం అని పాపం ఆడవాళ్ళని అయితే డ్రెస్సుల కోసమనో ఆభరణాల కోసమనో అలా నక్కర్లేదు. పదవి మీద కోరిక కలిగితే పాలిటీషియన్స్కి, ఇంకో దాని మీద కోరిక కలిగితే మరో ఆయనకి, ఎవడికి దేని మీద కోరిక కలిగితే ఈ కోరిక అనేది మనస్సు లోపల చేరి సుత్తి శానము పట్టుకుని ఒక రాతిని ఇలాగా కొట్టి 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 పౌడర్ చేసినట్టుగా ఈ మనస్సు అనే దాన్ని మధిస్తూనే ఉంటుంది. కనుక దానికి మధురా అని పేరు పెట్టారు. ఇది మధిస్తూ ఉంటుంది. ఇలాంటి మనస్సుని మధించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అక్షరతత్వాన్ని గురించి మధురంగా మనకి కూసినటువంటి ఒక కోకిల అది వాల్మీకి.